Hi to all, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మా ఊరి పొలిమేరలలో ఉన్నటువంటి గ్రామదేవత అయిన శ్రీ ముత్యాలమ్మ thalli యొక్క మహత్యం, ఆ గుడి యొక్క విశేషాలు చూద్దాం. నేనైతే టెంపుల్కి వచ్చేసాను.
రీసెంట్గా బోరింగ్ పంప్ ఏర్పాటు చేశారు, కానీ నా చిన్నప్పటి నుంచి బావి అయితే ఉంది. ఆ బావి నీళ్ళు తోడుకొని కాళ్ళు కడుక్కొని వెళ్ళేవాళ్ళం. ప్రహరీ గోడ అయితే రీసెంట్గానే కట్టారు. టెంపుల్ వెనుక ఒక పెద్ద చెట్టు అయితే ఉంటుంది. ఇక ఇవైతే పాల పొంగళ్ళు పొంగించుకోవడానికి ఏర్పాటు చేసినవి. మా ఊరే కాదు, చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ ఈ అమ్మవారికి మొక్కులు మొక్కుకొని తీర్చుకుంటూ ఉంటారు ఇక్కడ. నిజంగానే చాలా మహత్యం గల అమ్మవారు ఈమె. సంతానం లేని వారికి సంతానం ప్రసాదిస్తుంది. ఈ చెట్టుకి చాలామంది ఆడవాళ్ళు ఉయ్యాలు కడుతుంటారు సంతానం కోసం. చూడండి ఎంతమంది కట్టారో. నేనైతే నా చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్కి వస్తూనే ఉంటాను. ఇక టెంపుల్లో అయితే సత్రం ఒకటి ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఇక్కడే అన్నం వండుకొని ఈ సత్రంలోనే కూర్చొని తింటుంటారు. ఇక ఇక్కడైతే నాగమ్మ thalli ఉంటుంది. గుడికి వచ్చిన వాళ్ళందరూ ఈ thalli దర్శనం కూడా చేసుకుంటారు. ఇంకా గుడి దగ్గర అయితే పెద్ద వేప చెట్టు ఉంటుంది, దాని చుట్టూ అరుగు ఉంది. ఇంకా గుడి సరౌండింగ్స్ మొత్తం నీడగా ఉంటుంది ఈ చెట్టు వల్ల. ఇక టెంపుల్లోకి అయితే వచ్చేసాను. ఇలా ప్రతి అమ్మవారి టెంపుల్లో కూడా అమ్మవారి ఎదురుగా పోతురాజు స్వామి ఉంటాడంట. ఆయన వాళ్ళకి తమ్ముడు అని అంటుంటారు. ఇక నేనైతే దర్శనం చేసుకున్నాను. ఇక ఆదివారం టైంలో అయితే ఇక్కడ తిరునాళ్ళలాగా ఉంటుంది. పక్క ఊళ్ళ నుంచి చాలామంది ట్రాక్టర్లలో వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. చాలా సత్యం కలిగిన అమ్మవారు ఈ అమ్మవారు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.